నమస్కారం, welcome to Jyothi matrimony. ఈరోజు ఒక మంచి మాట చెప్పుకుని మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామా? విషయం ఏంటంటే ఆడపిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టకూడదు అని, ఆడపిల్లలకు ఇలాంటి పేర్లు అస్సలు పెట్టకూడదు అని. దానికి ఉదాహరణకి ద్రౌపది. కారణం ఏంటంటే ఈమె మహాపతివ్రత అయినా కూడా పంచ పాండవులకు భార్య, ఐదుగురు భర్తలకు భార్య కావడంతో మన సనాతన ధర్మం ఇందుకు ఒప్పుకోదు. కానీ మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అంటారా, మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే ద్రౌపది అని పెడితే ఇట్లా ఉంటుంది అనండి. అది ఒక్కొక్కళ్ళ జీవితానికి ఒక్కొక్క మలుపు తిప్పు వచ్చేమో. ఈవిడ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, కానీ ఈవిడ యొక్క జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నాయో మనం చెప్పలేము కదా. ఆ కోణంలో కూడా మనం ఆలోచించాలి. రెండో పేరు ఏంటంటే మండోదరి. కారణం ఏంటంటే మండోదరి రావణుడి భార్య కావడంతో ఈమె పేరు కూడా ఎవరు పెట్టుకోరు జనరల్లీ. మూడవది మందర. ఈమె చెడు కోరుకునే మనిషి కాబట్టి ఈ పేరును కూడా పెట్టుకోవడానికి ఇష్టపడరు. నాలుగవ పేరు కైకేయి. లేనిపోని మాటలు చెప్పి రాముడిని అడవులకి వెళ్ళడానికి కారకులయ్యారు, అందుకే ఈమె యొక్క పేరును కూడా ఆడపిల్లలకి పెట్టరు. ఏది ఏమైనా పెద్దల సలహా తీసుకుని పేర్లు పెట్టడం ఉత్తమం. ఇక మంచి మాట చూసేసాం కదా, ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ ఏంటో చూసేద్దామా? ఈ రోజు తీసుకొచ్చింది అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు Kumar Reddy. Date of birth 5/10/1996. వీళ్ళది రెడ్డి కులం. హైట్ వచ్చేసి 5'10". BE చదువుకున్నాడు. ఒక చార్టెడ్ బ్యాంక్లో Software ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. Bengaluru లో పనిచేస్తున్నాడు. నాన్నగారు రిటైర్డ్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో పనిచేసేవాళ్ళు. అమ్మగారు house wife. Well settled family. త్వరపడండి. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా జ్యోతి Matrimonyని సంప్రదించండి. మీ పిల్లల వివరాల్ని మా hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ 8886088973కి మీ వివరాల్ని పంపించేసి ఒకింటి వారైపోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మి మీ పిల్లల వివరాల్ని మాకు అందజేయండి. మీ మంచి పెళ్లి సంబంధం కుదిర్చే బాధ్యత మాది.